Year end కు చాలా మంది టూర్స్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ నుంచి టూరిస్ట్ స్పాట్ లోనే చేసుకోవాలనుకుంటున్నారు. అలాంటి వారి కోసం గోవా సరైన డెస్టినేషన్. నవంబర్, డిసెంబర్ నుంచి ఫిబ్రవరి మధ్య అక్కడి పరిసరాల్ని ఎంజాయ్ చేయడానికి సరైన సమయం. ఈ సమయంలో గోవాలో పర్యాటకుల కోసం అనేక ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్ వేడుకలు అద్దిరిపోతాయి. చాలా మంది గోవా వెళ్లాలనుకుంటారు, కానీ ఖర్చు భయంతో ఆగిపోతారు. గోవా ట్రిప్ కి ఎంత ఖర్చు అవుతుందో తెలిస్తే ముందుగానే డబ్బులు ఆదా చేసుకోవచ్చు. గోవాకు ట్రిప్ ప్లాన్ చేస్తే డిసెంబర్, జనవరిలో బడ్జెట్ వేసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ రద్దీ ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఉండే అన్నింటినీ ఎంజాయ్ చేయాలనుకునే వారు దాన్ని బట్టి బడ్జెట్ ని ప్లాన్ చేసుకోవచ్చు. ట్రావెల్ తో పని లేకుండా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత స్కూటీ లేదా బైక్ ని తీసుకుని గోవా పరిసర ప్రాంతాలన్నీ చూడొచ్చు. బైక్, స్కూటీ అద్దె రోజుకు రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఉంటుంది. డిసెంబర్లో ఐదు వందలు లేదా అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. కానీ అక్కడ ఈ సర్వీసుల్ని అందించే ఇద్దరు ముగ్గురిని నెగోషియేట్ చేస్తే తక్కువ ధరకు కూడా సర్వీస్ దొరుకుతుంది. హోటల్ రూమ్స్ సాధారణంగా రాత్రికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. పీక్ సీజన్ లో రెండు వేలు లేదా అంతకంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. సాధారణంగా ఉండే హోటల్స్ కూడా ఉంటాయి. అక్కడ మీరు ఒక వ్యక్తికి మూడు వందల నుంచి రాత్రికి ఛార్జ్ చేసేలా సేవలు అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం రద్దీగా ఉండే సీజన్ కాబట్టి బస చేయటానికి హోటల్ ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అవి సీజన్ నెలల్లో పది నుంచి ముప్పై వేల వరకు బడ్జెట్ తో మంచి ట్రిప్ ని ప్లాన్ చేసుకోవచ్చు. డిసెంబర్, జనవరి నెలలో మూడు రాత్రులు నాలుగు రోజుల ట్రిప్ కి యాభై వేల నుంచి ఎనభై వేల వరకు బడ్జెట్ ని ప్లాన్ చేసుకోండి. గోవా టూర్ లో Maria Miranda gallery, Adil Shah palace, Tato, Dona Paula, Igreja de Horta, Cafe Central, Baga beach, Dudh Sagar జలపాతం, పలోలెం బీచ్, అగోండా బీచ్, కొలంగేట్ బీచ్లను మీరు తప్పక చూడాల్సిన ప్రదేశాల లిస్ట్ లో పెట్టుకోండి. అవి అద్భుతంగా ఉంటాయి. ఇక హైదరాబాద్ నుంచి గోవాకు వెళ్లే పర్యాటకులకు కొత్త రైల్ అందుబాటులోకి వచ్చింది. సికింద్రాబాద్ టు వాస్కోడాగామా రైల్ ప్రతి బుధ, శుక్రవారాల్లో, వాస్కోడాగామా టు సికింద్రాబాద్ రైలు ప్రతి గురు, శనివారాల్లో బయలుదేరుతాయి. ప్రస్తుతం సికింద్రాబాద్ టు వాస్కోడాగామా మధ్య రెగ్యులర్ సర్వీస్ ఉంది. ఇది మంగళ, బుధ, శుక్ర, ఆదివారాల్లో నడుస్తుంది.